మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి 6000 ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానని ఇయ్యలేదు, గ్యాసులు 500 అన్నది ఇయ్యలేదు, 2500 మహిళలకు అన్నది ఇయ్యలేదు, 4000 పింఛన్ అన్నది ఇయ్యలేదు. ఇవన్నీ ఏమి ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసేటోళ్ళకి ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు.
మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. 6 హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఏది చేయలేదు. ఇల్లు ఇస్తానన్నారు, ఇల్లు ఇయ్యలేదు. ఇల్లు పట్టాలు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. పింఛన్ ఇస్తానని పింఛన్ ఇయ్యలేదు. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు.
కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మా దగ్గర ఉప ఎలక్షన్లు జరిగాయి. మాకు వారు హామీలు ఇచ్చాడు, ఆ హామీలు ఏవి కాలేదు. ఇప్పుడు మీ దగ్గర మీరు మోసపోతారని మీకు చెప్పడానికి వచ్చాము. 6000 ఇల్లు అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. ఇళ్ల పట్టాలన్నాడు, అది కూడా ఇవ్వలేదు. 2500 పథకం అన్నాడు, అది కూడా లేదు. ఆహనా పెళ్ళంట సినిమాలో కోడిని చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడో ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు. ఆ మోసపూరిత మాట మీరు మోసపోకండి, మేము కూడా మోసపోయాం.
నమస్కారం అండి, బాగున్నారా?
మీరు బాగున్నారా?
బాగున్నామండి. ఇక్కడ అందరికీ ప్రచారం జరుగుతుందంట, మీరు నమ్మకండి. మా బస్తీలో కూడా వార్డ్ నెంబర్ 6 కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మా బస్తీలో కూడా చాలా ప్రయత్నాలు చేసిండ్రు అందరూ. మాకు అన్ని హామీలు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తామన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, 6000 ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇక్కడ కూడా అట్లనే ఇస్తాను అని అంటుందంట. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి. ఇది అందరికీ తినడానికి బొడ్డ శ్రీనివాసరావు సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇట్లనే ఆశలు పెట్టి చూపిస్తున్నాడు. మీరు కూడా మోసపోకండి.
మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి 6000 ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానని ఇయ్యలేదు, గ్యాసులు 500 అన్నది ఇయ్యలేదు, 2500 మహిళలకు అన్నది ఇయ్యలేదు, 4000 పింఛన్ అన్నది ఇయ్యలేదు. ఇవన్నీ ఏమి ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసేటోళ్ళకి ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు.
మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. 6 హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఏది చేయలేదు. ఇల్లు ఇస్తానన్నారు, ఇల్లు ఇయ్యలేదు. ఇల్లు పట్టాలు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. పింఛన్ ఇస్తానని పింఛన్ ఇయ్యలేదు. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు.
కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మా దగ్గర ఉప ఎలక్షన్లు జరిగాయి. మాకు వారు హామీలు ఇచ్చాడు, ఆ హామీలు ఏవి కాలేదు. ఇప్పుడు మీ దగ్గర మీరు మోసపోతారని మీకు చెప్పడానికి వచ్చాము. 6000 ఇల్లు అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. ఇళ్ల పట్టాలన్నాడు, అది కూడా ఇవ్వలేదు. 2500 పథకం అన్నాడు, అది కూడా లేదు. ఆహనా పెళ్ళంట సినిమాలో కోడిని చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడో ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు. ఆ మోసపూరిత మాట మీరు మోసపోకండి, మేము కూడా మోసపోయాం.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నామండి. ఇక్కడ అందరికీ ప్రచారం జరుగుతుందంట, మీరు నమ్మకండి. మా బస్తీలో కూడా వార్డ్ నెంబర్ 6 మా బస్తీలో కూడా చాలా ప్రయత్నాలు చేస్తుంటాము. మాకు అన్ని హామీలు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తామన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, 6,000 ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇక్కడ కూడా అట్లనే ఇస్తాను అని అంటుందంట. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి. ఇది అందరికీ తినడానికి కోట శ్రీనివాసరావు సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇట్లనే ఆశలు పెట్టి చూపిస్తుంది. మీరు కూడా మోసపోకండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.